ఇల్లెందు నియోజకవర్గం బయ్యారం మండలంలో మనం ఇప్పుడున్నాం. తొలి సమయంతో కాంగ్రెస్ శ్రేణులు కొన్ని భేదాభిప్రాయాలు, పార్టీలో పొడచూపిన భే భేదాభిప్రాయాల వల్ల గత పదకొండు రోజులుగా ఒక నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్త దీక్ష చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. అసలు ఏం జరుగుతూ ఉంది మైబాద్లో? గత పది పదకొండు సంవత్సరాలుగా బీఆర్ఎస్ హయాంలో కంప్లీట్గా ఏకపక్ష పాలనలో అలసిపోయినటువంటి ప్రజలు కాంగ్రెస్ కుదేలైపోయి మూలకు పడి పడి ఉన్న కాంగ్రెస్ను మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్లుగా అశేషమైనటువంటి శ్రేణులు, విభిన్న రాజకీయ శ్రేణులు అన్నీ కలిసి కాంగ్రెస్ పడవ మీద కూకొని కాంగ్రెస్ను గెలిపించుకోవాలనే ప్రయత్నం చేసిండ్రు. గెలిచిన తెల్లారి నుంచే మళ్ళీ కొత్త సీసాలో పాత సారాయి అన్నట్టుగా కాంగ్రెస్ మరి చాలా కాలం దీర్ఘకాలికంగా కాంగ్రెస్ను మళ్ళీ పునాది వేసుకొని మళ్ళీ కొత్త జవసత్వాలు పునః పునర్వ్యవస్థీకరించుకోవడానికి దానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పాత పద్ధతిలోనే పోతా ఉంది. అయితే యాక్చువల్గా ఏం జరిగిందంటే బీఆర్ఎస్ హయాం లోపల బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏదో ప్రజలకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ఏదో ఒరిగిపోతుందంటారు, అవి కల కళ్ళలుగానే మిగిలిపోయినాయి. అయితే ఆ తర్వాత బీఆర్ఎస్ పాలనలో జరిగినటువంటి మొత్తం సమస్త వ్యవస్థలు కూడా పొల్యూట్ రాజకీయ పొల్యూషన్కు గురైపోయినాయి. అయితే కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి కాపాడుకోవడం తప్ప ఇంకొక శరణ్యం లేని పరిస్థితుల్లో ప్రజలందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి ఊరు ఊరు పల్లె పల్లె గల్లి గల్లి తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ చేయవలసిందేంది? గత అనుభవాలను పునరుస్క పురస్కరించుకొని కొత్త అను కొత్తగా పార్టీని కొత్త నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకొని పాత పద్ధతులన్నిటి కూడా మొత్తం తిలోదకాలు ఇచ్చి పార్టీని కొత్తగా నిర్మాణం చేసుకోవడానికి బదులుగా మళ్ళీ అదే పాత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లను అదే బీఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రయత్నం చేసినటువంటి టీఆర్ఎస్ లీడర్లను మళ్ళీ అదే లీడర్లను తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అట్లా వచ్చినప్పుడు కాంగ్రెస్లో రెండు గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు ఆ గ్రూపులు మొత్తం ఓన్లీ మొత్తం ఇల్లందు నియోజకవర్గంలోనా, లేకపోతే మొత్తం స్టేట్ వైడ్గా ఉన్నాయా, లేకపోతే మైబాద్ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఇదే పరిస్థితి ఉన్నదా అని మొత్తం అబ్జర్వేషన్ జరుగుతూ ఉంది. సో కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బయ్యారము మండలం లోపల కాంగ్రెస్ పార్టీ ఎట్లా రెండు వర్గాలుగా విడిపోయింది? రెండు వర్గాలుగా విడిపోవడానికి టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక ఉన్ టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక ఒక దిగ్గజం, పొలిటికల్ దిగ్గజం, పొలిటికల్ బ్రో బ్రోకరిజానికి పాల్పడుతూ రెండు పార్టీలను కూడా తనకు అనుకూలంగా అనుకూలంగా సంధానం చేసుకుంటూ ఇక్కడ సమస్త వ్యవస్థలను శాసిస్తూ ఉండని భిన్న అభిప్రాయాలు ఇక్కడ ఏర్పడతా ఉన్నాయి. వాళ్ళందరి అభిప్రాయాలు సేకరించడం కోసం మొత్తం కాంగ్రెస్ పార్టీ కొత్త మొత్తం వెన్నుదన్నుగా నిలిచినటువంటి శ్రేణులను పక్కకు కొట్టేసి అదే బీఆర్ఎస్ శ్రేణులను కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ అదే అదే పడవ మీద బీఆర్ఎస్ఆ ఇది కాంగ్రెసా అనే కన్ఫ్యూషన్లో బయ్యారం మండలంలో ఉన్నది. కాబట్టి ఇక్కడ గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ఒక ఒక రెడ్డి సాబ్, ఆయన పేరు అందరికీ తెలుసు, పేరు చెప్పకపోయినా అందరికీ అర్థమైపోతుంది. ఆయన బీఆర్ఎస్ పార్టీలో గత పదకొండు ఏళ్లుగా ఎంజాయ్ చేసిండు. ఎంజాయ్ చేస్తూ చివరికంటా కూడా ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ను ఓడియడం కోసం, కాంగ్రెస్ని ఓడించడం కోసం, కాంగ్రెస్కు ఓటేయకుండా కాంగ్రెస్లో ఉన్నటువంటి యూత్ యువతరాన్ని అంతా కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ను ఓడించడానికి. ఆ తర్వాత కాంగ్రెస్ గెలిచినాక మళ్ళా విధిలేని పరిస్థితుల్లో కాంగ్రెస్కు లీడర్లు గొడ్డుపోయినరా, కాంగ్రెస్కు యువతరం గొడ్డుపోయిందా, కొత్త కొత్త యువతరాన్ని నాయకత్వం చేసుకొని కొత్త పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా, ఒక రాహుల్ గాంధీ ఆశయ సిద్ధాంతాన్ని కొనసాగించే క్రమంలో ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీని నిర్మాణం చేయడానికి బదులుగా మళ్ళీ అదే వెన్నుపాము లేని కాంగ్రెస్ను తయారు చేస్తున్నారు. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది కాంగ్రెస్. మేము ఎట్లయితే అధికారంలో ఉన్నాం, మూడేళ్ళు అయితే అయిపోతుంది, ఇంకో రెండేళ్ళు అయితే మా పడవ అయిపోతుంది. ఇట్లా ఒక దృక్పథం లేని ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పరిస్థితి ఇప్పుడు స్టేట్ కాంగ్రెస్కు తెలవడం కోసం ఈ చిన్న ప్రయత్నం చేస్తూ ఉంది Tholisamayam. ఇక్కడ దీక్షలో కూకొని పదకొండు రోజులుగా గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక స్ట్రాంగ్ లీడర్గా తయారైతున్న కావాలనే అంబిషన్తో వచ్చి వచ్చినటువంటి ఒక శ్రీనివాస్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు పడుతుండో. ఇలా రెండు పార్టీ రెండు కాంగ్రెస్లోనే బీఆర్ఎస్ ఉన్నదా, బీఆర్ఎస్లోనే కాంగ్రెస్ ఉన్నదా అనేటువంటి కన్ఫ్యూషన్ గురైన పరిస్థితి లోపల ఈయన రకరకాల ఇబ్బందులకు గురవుతున్నాడు. శ్రీనివాస్ రెడ్డి గత పదకొండు పదకొండు రోజులుగా దీక్ష చేస్తున్నాడు. శ్రీనివాస్ రెడ్డి యొక్క మనోగతాన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటుందని ఈ ఇంటర్వ్యూ చేస్తున్నా. సో కాబట్టి శ్రీనివాస్ రెడ్డి గారు, గత పదకొండు పదకొండు రోజులుగా మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అన్ని రకాలుగా ఇప్పుడు పైన రేవంత్ రెడ్డి మనోడే, మనకు మనకు కావాల్సినటువంటి మంత్రి వర్గం ఉన్నది, అన్ని ఉండి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటా లేదు, కాంగ్రెస్ కార్యకర్తలను ఎదగనిస్తా లేదు. దీనికి కారణమైనటువంటి ఒక వ్యక్తి బయ్యారం మండలంలో అనే అన్ని వ్యవస్థలను శాసిస్తాడనే భిన్నాభిప్రాయాలు వచ్చే క్రమంలో Tholisamayam ఎంటర్ అయింది. ఈ తొలి సమయానికి మీరు ఏం చెప్తారు, మీ అభిప్రాయాన్ని? ఆ వ్యక్తి ఏం చేసిండు? ఆ పదకొండు రోజుల కానించి నువ్వు దీక్ష తీస్తున్నప్పుడు నీకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయి? నీ మనోగతాన్ని చెప్పవలసిందిగా Tholisamayam కోరుకుంటా ఉంది. Thank you.
గత పది సంవత్సరాల నుండి మరి రాష్ట్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ అరాచక పాలనను మరి దానికి అంతమొందించడం కోసం మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మరి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని పనిచేసినాం. కాంగ్రెస్ పార్టీ ఏ పిలిపించినా మరి పిడికడి మందితోటి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్నిశలు పనిచేసి కాంగ్రెస్ పార్టీ పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తరుణంలో మరి కొంతమంది వ్యక్తులు మరి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. మరి వచ్చిన వ్యక్తులను నేను ఎప్పుడు కూడా తప్పుపడట్లే. మరి ఎందుకు అంటే మరి రావడం వల్ల కొంత ఇలా గవర్నమెంట్ రావడానికి కూడా కారణం కొంతమంది వ్యక్తులు పార్టీలకు రావడంలో నేను దాన్ని స్వాగతిస్తా. కానీ వచ్చిన వ్యక్తులు వాళ్ళ యొక్క స్థానాన్ని మర్చిపోయి తన విలువల్ని దిగజార్చుకొని మరి కాంగ్రెస్ పార్టీ జెండాని నిలబెట్టినటువంటి వ్యక్తుల్ని, కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తుల మీద భౌతిక దాడులు చేస్తున్నటువంటి క్రమాన్ని చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. మరి వారు వచ్చిన కాడి నుంచి కూడా వాళ్ళ యొక్క పెత్తనం కోసం, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఇక్కడ ఈ పార్టీలో మరి అధికార పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం అంటే వాళ్ళు మళ్ళీ గతంలో ఉన్నటువంటి తప్పుల్ని మరి సరి చేసుకోవడం కోసం, మరి ఇక్కడ మళ్ళీ వాళ్ళ పెత్తనం ఫిరాయించడం కోసం పార్టీలు ఫిరాయించి మరి పార్టీలోకి రావడం జరిగింది. మరి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఆధిపత్యం కోసం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మాటని మరి ఏం చెప్తే అదే తూచా తప్పకుండా జరగాలనే ఒక నియంత పరిపాలనని పాలన చేసినటువంటి బయ్యారం మండలంలో స్పెషల్గా మరి జరగడం జరిగింది. దాన్ని మరి రెండు సంవత్సరాలు కూడా మరి కష్ట నష్టాలు ఓర్చుకొని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చింది మనం అని చెప్పి ఎక్కడా కూడా నేను మరి క్రమశిక్షణ కార్యకర్తగా పనిచేసిన తప్ప కాంగ్రెస్ పార్టీని నేను ఎక్కడ కూడా వివేచించలేదు. కాంగ్రెస్ పార్టీ గురించి నేను తప్పుగా మాట్లాడింది లేదు. మరి కానీ వాళ్ళు అడుగడుగునా నాకు చేసిన అవహేళనలు మరి నన్ను అవమానాలకు గురి చేస్తూ ఉంటే మరి తట్టుకోని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉంటే మరి దాన్ని ప్రశ్నించే పాపానికి నా మీద సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున మరి కొంతమంది వ్యక్తుల్ని ప్రోత్సహించి మరి మధుకర్ రెడ్డి అనే వ్యక్తి నా మీద దౌర్జన్యంగా మరి దాడి చేసి హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. దాని విషయంలో మరి నలభై రోజులుగా వస్తున్న అది అట్టి విషయంలో మరి మరి వన్ నాట్ నైన్ సెక్షన్ మరి వాళ్ళని రిమాండ్ చేసే సెక్షన్ పెట్టి మరి రిమాండ్ చేయకపోవడంతో నాకు బాధ కలిగి మరి రోడ్డు మీదకి రాసి నిరసన దీక్ష చేయడానికి పూనుకోవడం జరిగింది. మరి ఎక్కడ చూసినా ఇలా అధికారం వచ్చేటప్పుడు మరి నాయకులు ఉన్నారు, అధికారం వచ్చిన తర్వాత మాత్రం కనీసం కార్యకర్తలు పట్టించుకునే పాపాన పోలేదు. మరి పది సంవత్సరాలు కష్టపడిన కార్యకర్తలకు మరి దిక్కెవరు అంటే మరి మరి కనీసం ఎటు చూసినా కానీ ఎటు కనపడే పరిస్థితి లేక రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి. పదకొండు రోజుల నుంచి మరి రిలే నిరసన దీక్ష చేస్తా ఉన్నాను. మరి దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి దీన్ని సంఘీభావం ప్రకటించి మద్దతు ప్రకటన జరిగింది. ఒకటే చెప్తాను, అధికార పార్టీలో ఉండి మరి ఇలాంటి జరిగినప్పుడు మరి పెద్దలు దీన్ని సమన్వయం చేసి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. మరి మాట్లాడితే ఒక కుటుంబంలో అంతర్గత విషయాన్ని అన్నప్పుడు మరి భౌతిక దాడి హత్యా ప్రయత్నం జరిగినా అది అంతర్గత విషయమే. సరే, అంతర్గత విషయం అనుకున్నప్పటికీ మరి ఎందుకు దాన్ని కూర్చోబెట్టి మాట్లాడలేకపోయారు? మాట్లాడి ఉంటే శ్రీనివాసరెడ్డి ఇవాళ రిలే నిరసన దీక్ష పదకొండు రోజు రాకపోవద్దు కదా అని నేను అంటా ఉన్నా.
సరే, ఈ ఇంతవరకు ప్రత్యామ్నాయ వ్యక్తి నీ మీద ఈ కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి వ్యక్తి గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదకొండేళ్ళు ఎంజాయ్ చేసిండు. మరి ఇప్పుడు ఈ దాడులకు ప్రధాన కారణం ఆయన అయినప్పుడు ఆ కేసుల నుంచి కూడా తప్పించే ఆయన కేసుల ప్రధాన నిందితుడు అనేటువంటి ఆరోపణలు కూడా మీరు ఇస్తున్నారు. కానీ ఆ ఆరోపణల నుంచి కూడా తప్పించుకోవడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజాప్రతినిధులు పనిచేశారా, ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ చేశారా, లేదా టీఆర్ఎస్ గత మాజీ ప్రజాప్రతినిధులు చేశారా, లేదా వీళ్ళిద్దరు కలిసి కూడా ఆయనను తప్పిస్తున్నారా? మరి ఆయనతోటి అంత ఒరిగింది ఏమిటి? ఈ గత బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులకు కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు కానీ ఆయన లేకుంటే ఇక్కడ ఏం ఒరిగిపోదా? ఆయన లాంటి లీడర్ తయారు కాడా? మరి ఆయననే ఎందుకు ఇట్లా కాపాడుతా ఉన్నారు? మరి ఆయన దగ్గర ఉన్నదేంది, మీ దగ్గర లేనిదేంది? దాని మీద మీ అభిప్రాయం చెప్పాలి.
ఆయన మొదట్లో ఆయన లాక్గట్టిన కానీ చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఆయన, కానీ అధికారం కోసం ఆయన ఆయనకు ఏదైతే భిక్ష పెట్టిందో, ఏదైతే కూడు పెట్టిందో మరి అదే కాంగ్రెస్ పార్టీని రెండు వేల పద్నాలుగులో మరి విడనాడి మరి బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో పది పదకొండు సంవత్సరాలు కొనసాగి మరి కొనసాగి అందులో మరి సంపాదించారు సంపాదించుకున్నాడు. సరే, ఆయన ఒక లబ్ధి కోసం ఆయన మరి పార్టీ మారింది పోవచ్చు, కానీ సంపాదించుకున్న ఉండి మరి మళ్ళా అధికారంలోకి వచ్చిన మా పార్టీలోకి వచ్చి కూడా మమ్మల్ని ఇబ్బందులు పాలు చేసి మమ్మల్ని బ్లాక్ మెయిలింగ్ రాజకీయాల్లో దిగి కొంతమంది వ్యక్తుల్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఒక రౌడీజాన్ని ఒక ముఠా నాయకత్వంగా ఒక ముఠా నాయకుడిగా చలామణి అవుతూ మరి ఎవరు ఎక్కువ మాట్లాడితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళ వాళ్ళ కనుసనల్లో వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇలాంటి అఘాయిత్యాలు నాలాంటి వ్యక్తి మీద మరి పది సంవత్సరాలు జెండా మోసిన వ్యక్తి మీదనే వాళ్ళు నడి రోడ్డు మీద మరి నా మీద దౌర్జన్యం హత్యా ప్రయత్నం చేసినంటే ఇక్కడ ఆయన నైజం ఏంది, ఆయన వ్యక్తిత్వం ఏందో ఇక్కడ అర్థమవుతా ఉంది.
ఓకే, ఇప్పుడు ఇక్కడ బయ్యారంలో కూడా నేను కాంగ్రెస్ శ్రేణులను కొంతమంది వాళ్ళ అభిప్రాయం తెలుసుకున్నా. ఆయన చివరికంటా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడకుండా ఆయన ఓటు వేయకుండా పక్కా ప్లాన్ చేసిండు, కాంగ్రెస్ ఓటమికి ప్లాన్ చేసిండు అనేది కూడా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు తెలియదు కాదు. అయినా కూడా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఆయనని కాపాడుకుంటా ఉన్నారు అనేది మీ అభిప్రాయాలు బలంగా వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి బయ్యారంలో కూడా ఎంతో చైతన్యం ఉన్నటువంటి బయ్యారం, ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీగా కానీ ఎంతో ప్రజాస్వామ్య శక్తులు ఇక్కడ విభిన్న భావజాలాలు ఉన్నటువంటి బయ్యారంలో, ఇంత చైతన్యం ఉన్నటువంటి బయ్యారంలో కూడా ఆయన హంగామా ఇలా నడుస్తా ఉంది. అయితే పోలీసులను ఇంఫ్లు ఇన్ఫ్లుయెన్స్ చేయడం లోపల ఎవరు బాగా ప్రయత్నం చేస్తారని మీ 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 అభిప్రాయం వ్యక్తం చేయండి. ఆయనని ఆయనని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయనకి ఇబ్బందులు రాకుండా కాపాడేది ముఖ్యంగా కాంగ్రెస్ వల్ల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల.
నేను ఇక్కడ చెప్పాల్సిన వస్తే సరే నా మీద ఇంత ఇంత అఘాయిత్యానికి పాల్పడాడు కానీ ఆ వ్యక్తిని నేను ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ అలాంటి ఇలాంటి నాలాంటి కార్యకర్తల మీద మరి ఇలాంటి దాడులు చేయకుండా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పక తప్పదు. మరి ఇక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి అధికారాన్ని అడ్డం పెట్టుకోవడం అంటే దాంట్లో మీకు అర్థమయ్యే విషయం ఉంటుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈయన పోలీసు వ్యవస్థను కానీ మరి ఇక్కడ ప్రజల్ని కానీ మభ్య పెడతా ఉన్నాడు. మరి దాంట్లో కొన్ని ఇబ్బందులుగా మరి అయినప్పటికీ ఆయనకు అధికారం అనేది ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. అంతే.
ఇప్పుడు పిఎస్సిఎస్లో పనిచేసినప్పుడు కూడా మూడు కోట్ల డబ్బులు టోకరా చేస్తే గవర్నమెంట్ కూడా ఆయనని పక్కకు పెట్టించిందని ప్రచారం కూడా జోరుగా ఉంది. ఆ ఆ రైతులు ఆయన పట్ల వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలు ఎట్లాంటివి మైబాద్లో, ఇక్కడ బయ్యారంలో? సారీ,
ఆయన ఆయన గతంలో టీఆర్ఎస్ పార్టీలనే పిఎస్సీ చైర్మన్గా కొనసాగడం జరిగింది. అప్పుడే అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అవినీతి ఆరోపణలు రావడం, ఆయనకు నోటీసులు పంపించడం, కొంత అమౌంట్ని ఆయన రికవరీ చేయడం, ఇంకా కొంత ఆయన ఆయన మీద అభియోగాలు, మరి అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి ప్రభుత్వ అధికారులే మరి అవినీతి జరిగింది అని చెప్పి మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బయ్యారం సొసైటీ పిఎస్సి చైర్మన్గా ఈ పాలక వర్గాన్ని రద్దు చేయడం జరిగింది.
ఇది మీరు మీకు ఇది స్టేట్ మొత్తం స్టేట్ అధిష్టానానికి ఇక్కడ జరిగేటువంటి కాంగ్రెస్లో జరుగుతున్న జరుగుతున్నటువంటి పొలిటికల్ కాలుష్యాన్ని స్టేట్ ప్రజాప్రతినిధుల కాడికి కానీ ముఖ్యమంత్రి దృష్టికి బయ్యారం ఇష్యూని తీసుకుపోగలిగారా?
అంటే నేను వాస్తవంగా ఏంటి అంటే నేను ఇంతవరకు కూడా నేను ఎక్కడికి పోలేదు. మరి నేను వాస్తవంగా బయటికి పోవాలంటే మరి పీసీసీ పీసీసీ చైర్మన్ అధ్యక్షులు గారు కావచ్చు, మరి మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు, అలాంటి అలాంటి వాళ్ళందరూ కూడా దృష్టికి పోవాల్సిన అవసరం ఉండే. మరి కానీ ఇది జరిగిన సంఘటన జరిగిన కాంచి కూడా నేను దీనికోసం న్యాయం కోసం మరి పోలీసు వారిని మరి నా మీద జరిగినటువంటి దాడి విషయంలో నేను ఇక్కడి నుంచి వాస్తవంగా పోయడం జరగలేదు. మరి రేపు రాబోయేలో ఖచ్చితంగా మరి పీసీసీకి కానీ పీసీసీ అధ్యక్షుల వారికి, మన ఇన్ఛార్జి నటరాజన్ గారికి, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా జరిగిన సంఘటన గురించి వివరించి రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యక్తులు అరాచకాలని మరి రేపు రా భౌతిక దాడుల్ని మరి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటే ప్రమాదం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. రాతపూర్వకంగా అది ఇవ్వడం జరుగుతూ ఉంది.
మొత్తం మండలం ఉన్నటువంటి గ్రామ పార్టీల ప్రతినిధులు కానీ గ్రామ పార్టీల నాయకులతో కానీ దీనిపైన స్పందించి వాళ్ళు ఏ రకమైనటువంటి మీకు హెల్ప్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు మీకు ఎట్లా వ్యక్తం చేస్తూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్నానికి మరి మీరు చేసే ప్రయత్నంలో మీకు సహకరిస్తాను రా, ఈ మీకు ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వు చేసేటువంటి దీక్ష పట్ల వాళ్ళు ఏ రకమైనటువంటి సంఘీభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు?
నేను నేను గత పది రోజుల నుంచి పదకొండు రోజు వరకు, ఈ రోజు పదకొండో రోజు ఈ రోజు వరకు దీక్ష చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజల నుంచి, అదేవిధంగా పొలిటికల్ నాయకుల నుంచి, మేధావులు కావచ్చు, ప్రతి ఒక్కరి నుంచి కూడా నాకు పూర్తి మద్దతు లభించింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల ముందు రాకపోవచ్చు, కానీ కొంతమంది రాలేక మరి ఇలాంటి అరాచక శక్తుల ముందు మరి ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తిని ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్న క్రమంలో మరి కొంతమంది ఫోన్ ద్వారా కానీ మరి నువ్వు చేస్తున్నటువంటి దీక్ష న్యాయమైనది, నువ్వు చేస్తున్నటువంటి దీక్ష రేపు రాబోయే రోజుల్లో అలాంటి అక్రమార్కులకు మరి చంపపెట్టులా నీ దీక్ష ఉన్నదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు ప్రకటించారు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ఇది ఇక్కడ బయ్యారం మండలం ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణుల అభిప్రాయాలు కూడా తీసుకున్నాము. అదే శ్రీనివాస్ రెడ్డికి ఇక్కడ కొంతమంది వ్యక్తులు కూడా ఈ ఈరోజు దీక్షను విరమించే సందర్భంలో కొంతమంది వ్యక్తులు కూడా శ్రీనివాస్ రెడ్డికి సంఘీ సంఘీభావం తెలుపుదానికి వచ్చారు. ఈ రోజుతోటి ముగిస్తాను ముగిస్తాను అంటున్నాడు శ్రీనివాస్ రెడ్డి. కాబట్టి ఇక్కడ ఈయనైతే ఏ వ్యక్తి గురించి అయితే భిన్న ఒక రకమైనటువంటి ఒక డిఫరెంట్ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాడు. సో ఆ అభిప్రాయాలకు ఊతంనిస్తూ పక్కకున్నటువంటి నైబరర్స్ కూడా వాళ్ళు ఏం సహకరిస్తారు అనేది కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా సేకరించారు. బ్రదర్, మీ పేరే పేరు బ్రదర్?
రామూర్తి గారు, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి పదకొండు రోజుల కంచి చేస్తున్నటువంటి ఈ ఈ దీక్ష, ఇది ఒక వ్యక్తి గత పదకొండేళ్ళు ప్లస్ ఇప్పుడు రెండేళ్ళు, మొత్తం పదకొండు ప్లస్ రెండు మొత్తం పదమూడేళ్ళు కావస్తా ఉంది. మొత్తం మీద మాత్రం పార్టీలకు అతీతంగా ఆయన హీరో అయిపోయిండు. ఇక్కడ ఎట్లా అయిపోయిండు, ఆయన నేతృత్వం ఏంటిది, ఆయనకు ఏ టెక్నిక్ని ఫాలో అవుతున్నాడు, పార్టీలు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆయననే దగ్గరకు తీసుకుంటా ఉన్నారు, దానిలో ఉండే మతలవేంటి?
ఇక్కడ బయ్యారం మండలంలో గతంలో నుంచి చూసుకుంటూ వస్తే గతంలో ఇక్కడ న్యూ డెమోక్రసీ పార్టీ, అదేవిధంగా ఇతర పార్టీలు ఇక్కడ పెత్తనం ఆధిపత్యంలో ఉండేవి. ఆ తర్వాత రానున్న క్రమంలో జరిగేటువంటి పరిణామాల దృష్ట్యా మిగతా పార్టీలన్నీ కూడా ఈ ప్రాంతానికి వచ్చి అందరూ కూడా సోదర భావంగా కలిసిమెలిసి రాజకీయాలు చేసేటువంటి నేపథ్యం ఉన్నటువంటి మండలం ఇది. ఈ మండలంలో ఈ మధ్య కాలంలో గతంతో పోలిస్తే ఈ మధ్య కాలంలో రౌడీయిజం అనేది పెచ్చురిల్లిపోయి అరాచక శక్తులు కొంతమంది తన స్వార్థ రాజకీయాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేసేటువంటి అరాచకత్వం. ఈ అరాచకత్వం కొంతమంది వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా తన స్వార్థ రాజకీయాల కోసం అరాచకాలకు తెరలేపినటువంటి పరిస్థితి ఈ మండలానికి దాపురించింది. దానివల్ల అనేక రకాల మనుషులు, సామాన్య మనుషులు కానీ, రాజకీయంగా కానీ, ఇతర పార్టీ వాళ్ళు కానీ, సొంత పార్టీల వాళ్ళు కానీ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలోకి వచ్చింది. ఎవరైతే ఈ ప్రాంతంలో ఇలాంటి అరాచకాలకు తెరలేపుతున్నారో ఆ వ్యక్తులు ఈ మండలంలో వాళ్ళందరికీ కూడా తెలుసు. ఒక పార్టీలో ఉన్నప్పుడు తనకు ఒక ప్రజాప్రతినిధి పోస్టు రాకపోయినా ఒకవేళ పార్టీ ఏదైతే గుర్తింపిస్తుందో ఆ గుర్తింపు ద్వారా మనం పనిచేయాలి. కానీ అలాంటి వ్యక్తి ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా తనకు ఒక ప్రజాప్రతినిధి పోస్ట్ అనేది ముఖ్యం. ఎందుకు అంటే ఆ పదవిని అడ్డం పెట్టుకొని మనం పరిపాలన చేయడానికి ముందుకు పోతాం. ముందు బెంచ్లో కూర్చోవడానికి కానీ, ఒక స్టేజ్ మీద కూర్చోవడానికి కానీ, కొంతమంది పెద్ద నాయకుల దృష్టిలో పడడానికి కానీ అదొక ఆయుధంగా ఉపయోగపెట్టుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ రాజకీయ స్వార్థం కోసం చేసేటువంటి నాటకాలు.
ఇక్కడ గతంలో గత బీఆర్ఎస్ హయాంలో కూడా అతనికి ఒక ఒక షీట్ ఉన్నదని తెలిసింది. పోలీస్ స్టేషన్లలో కూడా ఏదో ఒక రకమైన మంచి మంచి బాలుడే, మంచి బాలుడు అనే ఒక క్లీన్ చిట్ కూడా పోలీస్ స్టేషన్లో ఉందని. ఆ మంచి బాలుని అది దాన్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు?
సరే, ఇప్పుడు రాజకీయాలలో రకరకాల ప్రభావాలు, రకరకాల ప్రలోభాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల వ్యక్తిత్వాలు ఉంటాయి. దాని నేపథ్యంలో గతంలో ఆయనకు ఎందుకు వచ్చింది రౌడీ సీట్ అనేది ప్రజలందరికీ తెలుసు. దాన్ని అడ్డం పెట్టుకొని చేసేటువంటి రాజకీయం ఎలాంటిదో కూడా తెలుసు.
కానీ పార్టీ మారినంత మాత్రాన తన వ్యక్తిత్వం మార్చుకోవాలి. వ్యక్తిత్వం మార్చుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు అలాంటి వ్యక్తుల కోసం మనం పూర్తిగా ఇలా చేస్తున్నారని మనం పొద్దున్నాక చెప్పుకొని వాళ్ళకు పబ్బం కల్పించుకునేటువంటి పరిస్థితి మనం వాళ్ళకి కల్పించొద్దని నా అభిప్రాయం.
ఇక్కడ మైబాద్లో మైబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మురళీ నాయక్ కానీ, డోర్నకల్ నియోజకవర్గానికి సంబంధించిన రామచంద్ర నాయక్ కానీ, ఈ బయ్యారంలో దానికి అంటుకొని ఉన్నటువంటి ఇల్లందు కాంగ్రెస్ రాజకీయాలలో ఏం జరుగుతుందని మీరు వాళ్ళ దృష్టికి తీసుకుపోయారా ఇక్కడి నుంచి?
ఇక్కడ మాకు జిల్లా వచ్చేసరికి మహబూబాబాద్, మాకు కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి ఇల్లందు నియోజకవర్గం. ఇల్లందు నియోజకవర్గం పూర్తిగా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంటుంది. గార్ల, బయ్యారం రెండు మండలాలు మాత్రమే అధికారికంగా జిల్లా కేంద్రం అయిన మహబూబాబాద్కు అటాచ్మెంట్ అయి ఉంటుంది. కాబట్టి కొన్ని కార్యక్రమాలు మాకు మేజర్గా ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు వచ్చేసి గౌరవ కోరం కనకయ్య గారు. వారు ఏదైతే మాకు ఆర్డర్ వేస్తారో పార్టీ తూచా తప్పకుండా మేము మా పార్టీ కార్యక్రమాల్లో ముందు వారు చేసేటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అది ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలు మంచి చెడు ఏదున్నా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. వారు కూడా మాకు సమయ సందర్భాన్ని బట్టి స్పందించి చెప్పేటువంటి కార్యక్రమాలు.
మరి ఈ విషయం మీద, శ్రీనివాసరెడ్డి విషయం మీద కోరం కనుక ఏ రకమైనటువంటి అభిప్రాయానికి వచ్చిండు? అసలు ఇన్ని రోజులు కానీ జరుగుతున్నటువంటి కాంగ్రెస్లో ముఖ్యంగా ఆయన కాన్స్టిట్యూషన్ ఇది కోరం కనుక, ఇది మళ్ళీ గిరిజన కాన్స్టిట్యూషన్, దాంట్లో ఆయన ఏం చేస్తా ఉన్నాడు? ఇదంతా జరుగుతా ఉంది.
ఇక్కడ జరిగేటువంటి మొన్న సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన శ్రీనివాసరెడ్డి గారి మీద దాడి జరగడం అనేది అందరికీ తెలుసు.
ఫైవ్ మినిట్స్కి ఒకసారి సబ్జెక్ట్.
శ్రీనివాసరెడ్డి గారి మీద దాడి జరిగినటువంటి విషయం అందరికీ తెలుసు. ఈ దాడి ఇంతకుముందు నేను చెప్పినటువంటి వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం చేసినటువంటి కొంతమంది అల్లరి మూకలు.
ఇప్పటికైనా ఈ పదకొండు రోజుల దీక్ష ప్రభావం కాంగ్రెస్ ప్రక్షాళనకి ఏమైనా ఉపయోగపడుతుందా?
అంటే ఉపయోగపడుతుందా అనే దానికంటే శ్రీనివాసరెడ్డి అనే పర్సన్ ఇలా దీక్ష కూర్చున్నాడు అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అని అంటే అతను ఈ Bayyaram town president, Congress party Bayyaram town president. ఒక టౌన్ ప్రెసిడెంట్ మీద ఇలాంటి దాడులకు పాల్పడ్డటువంటి వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే, కాంగ్రెస్ పార్టీకి ఉన్న వ్యక్తులే.
కాంగ్రెస్
ఈరోజు వాళ్ళు దాడి చేయడం మూలంగానే శ్రీనివాసరెడ్డికి అన్యాయం జరిగిందని రోడ్డు మీద కూర్చున్నటువంటి పరిస్థితి. ఒకవేళ వాళ్ళు దాడి చేయకపోతే శ్రీనివాసరెడ్డి అనే పర్సన్ ఇక్కడ కూర్చునే వ్యక్తి కాదు కదా. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, డీసీసీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసినాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వారి మీద వన్ not nine అత్యాయత్నం కేసు కూడా వారి మీద ఒక ఐదుగురి మీద నమోదైంది. ఆ నమోదైనటువంటి విషయంలో జాప్యం జరుగుతుందనే ఉద్దేశంతో, నాకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో శ్రీనివాసరెడ్డి గారు
యాక్చువల్గా శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ పార్టీలో పవర్ఫుల్ సభ్యత్వం ఉన్నదా?
శ్రీనివాస్ రెడ్డి గారు మాకంటే ముందుగా కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఒకవేళ సభ్యత్వం లేకపోతే ఆయనకు పార్టీ పదవి ఇచ్చేది కాదు కదా.
ఇప్పుడు మండల్ కమిటీ స్ట్రాంగ్ మండల్ కమిటీ ఉన్నప్పుడు మండల్ కమిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు మీరు సంఘీభావం తెలిపిండ్రా?
తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ ప్రాంతంలో ఈ మండలంలో ప్రభావితం చేయగలిగేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తప్పకుండా వీరికి వచ్చి సంఘీభావం తెలియజేశారు. వారితో పాటు ఒక సౌమ్యమైనటువంటి వ్యక్తి, ఒక సాదాసీదాగా ఉండేటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు.
శ్రీనివాసరెడ్డి
ఈ శ్రీనివాస్ రెడ్డి గారికి అన్యాయం జరిగిందని మాతో పాటు మాతో పాటు మిగతా పార్టీలు కానీ కుల సంఘాలు కానీ సామాన్యమైన వ్యక్తులు కూడా ఆయనకు సంఘీభావం తెలియజేశారంటేనే మనం అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ రెడ్డి గారు.
ఈ టెంట్ టెంట్ కాలబెట్టిండ్రట. ఈ దీక్షలో టెంట్ వేసుకుంటే ఆ టెంట్ కూడా కాలబెట్టిండ్రట. అయితే టెంట్ కాలబెట్టడం వెనుక కాంగ్రెస్ శక్తులు ఉన్నాయా, బీఆర్ఎస్ శక్తులు?
అంటే ఇప్పుడు మనము ఆ రోజు జరిగినటువంటి క్రమంలో దానికంటే ముందు రోజు వర్షం పడ్డది. వర్షం పడ్డ క్రమంలో మధ్యాహ్నం నుంచి మూడు గంటల వరకే దీక్ష చేసుకొని ఆయన వెళ్ళిపోవడం జరిగింది. తెల్లారి వచ్చేలోపు కింద పడి టెంట్ కింద పడి ఉన్నది. తర్వాత ఒక పేపర్ కానీ కొంత ఆ టెంట్ కూడా అంటుకున్నటువంటి పరిస్థితి మేము చూస్తాం. దాంట్లో గాలిదుమ్ము వచ్చి పడిపోయిందని కొంతమంది అంటున్నారు. కొంతమంది కొంతమంది అల్లరి మూకలు ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు దానికి నిప్పంటించి ఉంటారని చెప్పేసి ఒక భావన ఉండి, దాంతోపాటు ఇక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి కూడా మేము ఆరా తీయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు లేకపోవడంతో మేము పోలీసు వారిని కూడా సంప్రదించేసి ఆ కేసు కూడా పెట్టడం జరిగింది. దాని మీద వాళ్ళు ఒక కేసు ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. గత పదకొండు రోజుల నుంచి బయ్యారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బయ్యారం టౌన్ పార్టీ అధ్యక్షుడు నాయని శ్రీనివాస్ రెడ్డి గారు తనకు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో కొంతమంది రౌడీ మూకలు వాళ్ళపై దాడి చేసినటువంటి సంఘటనలో బాధ వ్యక్తపరుస్తూ ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో తను ఇబ్బంది పడుతున్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ ప్రాంతంలో అని చెప్పేసి గమనించి ఓ గౌరవనీయులు గౌరవ్ కనకయ్య గారి అనుచరులుగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం ఇక్కడికి వచ్చేసి రేపు నీకు జరిగినటువంటి అన్యాయాన్ని గౌరవనీయులు కోరం కనకయ్య గారికి, అదే డిసిసి అధ్యక్షులు భరత్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ విషయాన్ని తెలియపరిచి ఈ రోజుతోటి ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని విరమింపజేయాలని చెప్పేసి మేమందరం కూడా వారిని కోరుతూ తనకు జరిగినటువంటి అన్యాయం భవిష్యత్తులో ఎవరికి కూడా కాంగ్రెస్ పార్టీలో జరిగినా కాంగ్రెస్ పార్టీ చూస్తూ సహించదు అని చెప్పేసి ఈ రోజు వారి యొక్క దీక్షా కార్యక్రమాన్ని విరమింపజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గారి నాయకత్వం, రాహుల్ గారి గాంధీ నాయకత్వం.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్తో గాయా ఆ గవర్నమెంట్ తోటి ఇబ్బందులు పాలైనటువంటి జనము, కూర్చోండి మీరు అట్లే కూర్చోండి. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇబ్బంది పా ఇబ్బంది పాలైనటువంటి సమస్త వ్యవస్థలు, యువతరం కానీ, విభిన్న భావజాలాలు ఉన్నటువంటి యువతరం కానీ, వివి వివిధ రకాలైనటువంటి పొలిటికల్ శ్రేణులు కానీ ఎవరు బాధ్యతను వాళ్ళు వహించి కాంగ్రెస్ పార్టీకి సహకరించి కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్గా తీసుకోవాల్సింది ఏంటిది? కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణమైనటువంటి శక్తియుక్తులు వ్యక్తం చేసి శక్తియుక్తులను ప్రదర్శించినటువంటి వాళ్ళ యొక్క లిస్టు తీసుకొని వాళ్ళ పరిపుష్టికి పనిచేయాలి కాంగ్రెస్ పార్టీ. జర్నలిస్టు వ్యవస్థ కావచ్చు, కళాకారులు కావచ్చు, సాహితీవేత్తలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రజాస్వామిక శక్తులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి విప్లవ శక్తులు కావచ్చు, ప్రజాస్వామిక శక్తులు కావచ్చు, కాంగ్రెస్ వేదికను గెలిపించుకున్నారు. అట్లా కాంగ్రెస్ గెలిపించుకున్నటువంటి శక్తులు ఎవరనేది విశ్లేషణాత్మకంగా కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు భవిష్యత్తు అంధకార బంధురం అవుతుందని ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర అధిష్టానం కానీ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీసుకొని జాగ్రత్తగా భవిష్యత్తులో ఇలాంటి ఇలాంటి రకమైనటువంటి ఈ రకమైనటువంటి అపసవ్య కార్యక్రమాలు కాంగ్రెస్లో జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని Tholisamayam కోరుకుంటా ఉంది. ఈ ఎపిసోడ్లో ఈ శ్రీనివాసరెడ్డి మీద మూల మధుకర్ రెడ్డి అనేటువంటి కాంగ్రెస్ లీడరా, బీఆర్ఎస్ లీడరా, ఇంకే లీడర్ అయితేనేమి, ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో ఆయన ప్రాతినిధ్యం నడుస్తూ ఉంది. ఆయనకు ఆ దమ్ము ధైర్యం అట్లా నడుస్తూ ఉంది, ఆయన హయాం అట్లా నడుస్తూ ఉన్నది. సో కాబట్టి మూల మధుకర్ రెడ్డి అనేటువంటి క్యాండిడేట్ రేపు బీఆర్ఎస్, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొని ఒకవేళ ఓడిపోతే రేపు బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళిపోవడం అనేది ఏమన్నా నమ్మకం ఉన్నదా? మీకు నమ్మకం ఉన్నదా ఆయన పక్కా కాంగ్రెస్లోనే ఉంటాడని?
అంటే అది వాళ్ళ వ్యక్తిత్వం అండి, అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పుడు మేము వచ్చినాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అనుకున్నాం. ప్రజలందరూ మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకున్న క్రమంలో మేము కూడా మారాలి అని చెప్పేసి అనుకున్నాం. మేము కూడా గతంలో బీఆర్ఎస్లో ఉన్నాము. దాని తర్వాత కాంగ్రెస్ ప్రజలందరి యొక్క అవసరము అని చెప్పేసి కోరుకున్నారు. ఇంకా గతంలో
ఒక ఒక ప్రశ్న బ్రదర్, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం బీఆర్ఎస్ వ్యక్తులు కానీ నాయకులు కానీ ఒక ఔన్స్ కూడా ఉపయోగపడలేదు వాళ్ళు. కానీ కాంగ్రెస్ని గెలిపి గెలిపించుకుంది అశేషమైనటువంటి భిన్న భావజాలు ఉన్నటువంటి వ్యక్తులు, గ్రామాలు అందరూ కలిసి సామూహికంగా బీఆర్ఎస్సేతర వ్యక్తులు కలిసి కాంగ్రెస్ని గెలిపించుకున్నారు. కానీ కాంగ్రెస్ని గెలిపించడం లోపల ఈయన ఈయన ప్రమేయం ఎక్కడా లేదు. అయినప్పటికీ కూడా ఈయన కాంగ్రెస్ని మళ్ళీ బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్కు రావడమే పెద్ద చండాలమైన పని అనేటువంటిది అందరికీ అభిప్రాయ భేదం, అభిప్రాయాలు వ్యక్తమవుతుంది. మరి అట్లా ఉండంగా కూడా ఈ ఈ మూల మధుకర్ రెడ్డి అనేటువంటి క్యాండిడేట్ మీద రెండు పార్టీలకు ఉండేటువంటి ప్రేమ ఏంటిది అనేది అర్థం కాక ఇక్కడ మీరందరూ సరైనటువంటి సమాధానం చెప్తాలేరు. ఆయన పూర్తిగా పోలీస్ స్టేషన్లు పోలీస్ స్టేషన్లు కూడా మ్యానిపులేట్ చేయగలుగుతాడు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? కాంగ్రెస్ వాళ్ళు అయితే మూల మధుకర్ రెడ్డికి సాయం చేయరు కావచ్చు, కానీ మరి బీఆర్ఎస్ వాళ్ళు అయితే చేస్తారు అనే అభిప్రాయం ఉన్నది. మరి బీఆర్ఎస్ వాళ్ళు ఉపయోగపడుతున్నారా, కాంగ్రెస్ వాళ్ళు ఉపయోగపడుతున్నారా అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే శ్రీనివాస్ రెడ్డి వ్యక్తం చేస్తా ఉన్నారు. సో కాబట్టి శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి నికార్స్ అయినటువంటి కాంగ్రెస్ కార్యకర్త ఆయన టెంట్లో ఏం రాసిపోయాడు, నా పైన భౌతికంగా దాడి చేసి హత్యాయత్నం చేసిన వారిని వెంటనే శిక్షించాలి అని రిలే నిరాహార దీక్షలు చేసుకున్నాడు. కానీ ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్త ఇట్లా దైన్య స్థితి లోపల ఇక్కడ ఏ ఇక్కడ ఏ రకమైన రంగులు ఆర్భాటాలు లేకుండా ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ భవిష్యత్తును నిర్ధారణ చేస్తారు. ఈ స్థితి రేపు కాంగ్రెస్ భవిష్యత్తుని ఏ భవిష్యత్తుని ఇస్తుంది అనే దానికి ఇది ఒక మచ్చుతునకగా ఇక్కడ బయ్యారం కాంగ్రెస్ పార్టీ మనకు ఈ దృశ్యాలు మనకు మనకు తెలియజేస్తున్నాయి. కాంగ్రెస్ భవిష్యత్తు ఏంటిది అసలు? అసలు యాక్చువల్గా కాంగ్రెస్ను గెలిపించుకోవడం కోసం ఉద్యమం లాగా చేసిండ్రు ప్రజలందరూ కూడా, ఒక ఉద్యమం లాగా చేసిండ్రు, పార్టీలకు అతీతంగా చేసిండ్రు. కాంగ్రెస్ ఏం చేసింది? పదకొండు సంవత్సరాలు కంప్లీట్గా బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, గతంలో కాంగ్రెస్లో గెలిచినప్పుడు ప్రజాప్రతినిధులు కూడా ఆ పదేళ్ళు ఇళ్ళకే పరిమితం అయ్యారు, పెద్దగా ఏం చేసింది లేదు. ప్రజలే మళ్ళీ కాంగ్రెస్ను భుజాల మీద ఎత్తుకొచ్చుకున్నారు. జోడో యాత్ర అప్పుడు కూడా ప్రజలే భుజాల మీద ఎత్తుకున్నారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు వాళ్ళు యాక్చువల్గా సరే గతంలో కాంగ్రెస్ ఏ నిర్మాణంలో ఉన్నా నడిచింది, పదకొండేళ్ళు అవకాశం ఇచ్చారు టీఆర్ఎస్కు, కానీ ఇప్పుడు మూడేళ్లకే రిజెక్ట్ చేసే ప్రమాదం ఉంది. మౌలికమైనటువంటి మార్పు రాకపోతే కాంగ్రెస్లో పదకొండేళ్ల టైం కూడా ఇవ్వరు. కాబట్టి ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు, కాంగ్రెస్ ఏతరులు ఎవరు, బీఆర్ఎస్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కాంగ్రెస్లో నడవకుండా ఒరిజినల్ కాంగ్రెస్ని ఒక పటుత్వమైనటువంటి గోడలు ఏర్పాటు చేసుకోకపోతే కాంగ్రెస్ భవిష్యత్తు అంధకార బంధురం అవుతుందని మైక్ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బయ్యారంలో ఉన్నటువంటి శ్రేణులు వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి, Tholisamayam మీకోసం, వాస్తవమే గమ్యం గమనం. Thank you.